ఉబ్బసం బాధ భరించలేక హంసరాజ్ సతీ సమేతంగా షిరిడీలో కొద్ది కాలం ఉన్నాడు. బాబా కృప వలన వ్యాధి తగ్గింది. కానీ సాయి అతనిని పుల్ల పెరుగు సుతరాము తినద్దన్నారు. కానీ అతడు మూర్ఖించి భార్య చేత రోజూ పాలు తోడు పెట్టించేవాడు. ఆ విషయం బాబాతో చెప్పనివ్వలేదు. అదేం చిత్రమో కానీ రోజూ ఆ ఇద్దరు హారతికి వెళ్ళి వచ్చేలోగా ఒక పిల్లి ఆ పెరుగు తాగి పారిపోయేది. ఒకరోజు కోపంతో హారతికి కూడా వెళ్ళక పొంచి ఉండి పిల్లి వచ్చి పెరుగు తాగగానే కర్రతో కొడితే పారిపోయింది. తర్వాత అతడు మసీదుకు వెళ్ళగానే బాబా, ఎక్కడొక మూర్ఖుడు పుల్ల పెరుగు తిని చావాలని చూస్తున్నాడు, కానీ రోజూ అతను తినకుండా చూస్తున్నాను, వాడు నన్ను ఈరోజు కర్రతో కొట్టాడు అన్నారు. సాయి ఒకవైపు భక్తులను రక్షిస్తూ మరొక వైపు వారి నుండి తిట్లు దెబ్బలు భరించవలసి వచ్చేది.